హలో అండి, welcome back to my channel Manju Praveen. So video వచ్చేసి ఇవాళ మా yash birthday అని, సో బర్త్డే ఉంది అని చెప్పేసి మేమైతే మార్నింగే లేచి రెడీ అయిపోయి ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. సో రెడీ, ఇతనే మా yash birthday boy. అందుకని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్ళాము మేమందరము. ఇక్కడ చూడండి మా మీనా, మా మీనా వాళ్ళ పాప, మా బాబు. సో ముందర వచ్చేసి మా మా చెల్లెలు అండ్ మా పెద్ద బాబు, మా ఆయన అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. సో టెంపుల్కి వెళ్దామని చెప్పేసి టెంపుల్కి అయితే మేము వెళ్ళాము. సో పక్కలో ఆ రోడ్ చూడండి ఎంత నీట్గా ఎంత బాగుందో. సో చెట్లతోనే చాలా మంచిగా ఉంది రోడ్ అయితే. సో ఇక్కడైతే చూడండి, నేను వీడియో తీస్తుంటే మా బాబు కూడా హాయ్ చెప్తా అని అంటున్నాడు. చూడండి మా చిన్న బాబు ఇతను వచ్చేసి హాయ్ అని అంటున్నాడు తనైతే. సో వీడియో తీస్తే చాలు నేను చూస్తా, నేను చూపి చూపి అని అంటాడు. చూడండి ఎలా చేస్తున్నాడో. సో టెంపుల్కి అయితే వచ్చేసాము మొత్తానికి. సో టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ సద్గురు మహ మలయాళ స్వామి లలితాంబిక తపోవనం టెంపుల్ నేమ్ అనమాట. సో చూడండి టెంపుల్ నేమ్ ఇక్కడ ఉంది. అయితే మేమైతే కిందికైతే దిగేసాము. మా ఆయన అయితే కార్ పార్కింగ్ చేస్తున్నాడు. సో ఇక్కడ వచ్చేసి గోపురం చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఫస్ట్ టైం నేనైతే ఈ టెంపుల్కి రావడము. నేనైతే ఎన్నోసార్లు వెళ్ళాలి వెళ్ళాలి టెంపుల్కి చూడాలి అని చాలా అనుకున్నాను. బట్ నాకు ఎప్పుడు కుదరలేదు. సో ఎలాగైనా మా yash birthday రోజు వెళ్ళాలని నేను అనుకున్నాను. సో అందుకని చెప్పేసి తన బర్త్డే రోజు పట్టుబట్టి నేనైతే వెళ్ళానన్నమాట టెంపుల్కి. కానీ ఎంతోమంది ఉంటారో, చాలామంది ఉంటారేమో అని బెదురుకున్నాను. బట్ ఎవ్వరు లేరు. చాలా ప్రశాంతంగా అయితే నేనైతే దేవుణ్ణి మొక్కు దర్శనం చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో టెంపుల్ అయితే. చుట్టుపక్కల చెట్లు అండ్ ప్రశాంతంగా ఉంది నాకైతే టెంపుల్కి వెళ్ళాక. చూడండి ఎలా ఉందో టెంపుల్ వచ్చేసి. సో కింద అయితే ఇక ఇక్కడ అయితే మొక్కి ప్రదర్శన మొక్కి ప్రదర్శనలు చేసుకొని సో పైకి అయితే వెళ్ళిపోయాము మేము. పైన ఉంది అమ్మవారు. చూడండి ఎలా ఉందో లోపల నుంచి చుట్టుముట్టు చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా ఉంది టెంపుల్ అయితే, చాలా బాగుంది. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ పర్లేదు బాగుంది. సో టెంపుల్ ఎదురుగా ఇలా శివుని విగ్రహం అయితే పెట్టారు. సో ఈ టెంపుల్ కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందో కానీ ఇక్కడ చూడండి పైకి అయితే వచ్చేసాము మేము. అమ్మవారికి అయితే అప్పుడే పూజ చేస్తున్నారు. సో ఇంకా మేమైతే ప్రదర్శనలు అయితే చేసాము.
ఇంకా మా యశ్ పేరు మీద అర్చన అయితే కూడా చేయించి సో అమ్మవారిని అయితే చూడండి ఎంత బాగా అలంకరించారు అమ్మవారికి. మేమైతే ఇంకా హారతి అయితే తీసుకొని ఇంకా ప్రసాదం తీసుకొని సో పక్కన అయితే కూర్చున్నాం అనమాట అక్కడ. ఇంకా మా పిల్లలకి బొట్టు అయితే పెట్టేసి ప్రసాదం తీసుకొని పక్కన అయితే కూర్చున్నాము. ఇంకా మా పిల్లలైతే ఇంకా ప్రసాదం ఇవ్వగానే మేము తింటాం అనుకుంటా ఏడుపు ఏడుపు స్టార్ట్ చేశారు. సో అందుకని చెప్పేసి వాళ్ళకైతే ఇంకా అక్కడనే తినిపెట్టేసామన్నమాట. ఇంకా మా చిన్నోడు చూడండి, ఆ అయ్యగారు పువ్వు ఇస్తే ఆ పువ్వు తీసుకొని నెత్తి మీద పెట్టుకుంటున్నాడు. సో మొత్తానికైతే దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. చాలా మంచిగా అయితే జరిగింది. అండ్ టెంపుల్కి అయితే ఎవ్వరు లేనప్పుడే రావాలి అబ్బా నాకైతే, ఎందుకంటే చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. అండ్ అందరూ ఉన్నప్పుడు వస్తే అస్సలు దర్శనం కాదు. అండ్ మనస్ఫూర్తిగా దేవుణ్ణి చూడడం కూడా చూడాలి మనము. సో ఎవ్వరు లేనప్పుడు వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకుంటేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి ఎవరు లేనప్పుడే రావాలి టెంపుల్కి రావాలనుకుంటే. సో ఇక్కడైతే వచ్చేసి మా పిల్లలు అయితే ఫోటో దిగేశారు. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము టెంపుల్ నుంచి. పక్కనే ఒక చిన్న డాబా కనిపిస్తే అక్కడైతే మేము ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. సో దోశ వేసుకొని తిన్నామన్నమాట. పిల్లలు బాగా ఆకలి అండ్ మాకు కూడా బాగా ఆకలి వేసింది. సో అందుకని చెప్పేసి తినేసాము. సో ఇంకా ఈవినింగ్ అయితే మా యశుకి కేక్ కటింగ్ అయితే చేసేసాము. చూడండి ఎలా
అంతగానం బ్రైట్నెస్ పెట్టింది.
ఏం కాదు నాన్న, ఏం కాదులే. హ్యాపీ బర్త్డే టు అని పెట్టు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు కన్నయ్య. Happy birthday to you. మైత్రి చూడు.
అది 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 అయిపోలేదు.
అది తీసేయ్.
ఇంకా పెట్టండి వాడికి.
క్రీమ్ పెట్టకే కొంచెం తినబెట్టు.
నాన్న హ్యాపీ బర్త్డే నాన్న. ఎంతగానో పెడతావా మంజు?
బర్త్డే.
మైత్రి చూడు.
మరి యువాన్షానికి కొంచెం పెట్టండి.
పా మైత్రిని పంపండి ముందరికి. పెట్టేయండి ఒక్కొక్కరు.
అట్లా అట్లా పెట్టేది గలీజ్ అవుతుంది ఇది చున్నీ మొత్తం. అట్లా పెట్టింటే
ఆ?
ఏం కాదు, ఉతుకుతారు వాడు.
మానస రాలే, మానస రాలే,
పాట పాట
రాలేదు. తాత ఆడుండు మీ తాత.
పెట్టండి.
తాత
తాత కాదు, మానస. మానసనా?
పెట్టేసేయండి.
ఏమైంది?
ఉమ్, ఇంకే ఫోటోలు దింపు నీకు.
ఈ పిల్లలకి ఇట్లా కొద్ది కొన్ని ఫోటోలు దింపే వియాను ఇట్లా రిక్షా రీతు ఏడుంది.
చూడు పెద్దయినా పెద్దయినా చూడు. తినదామే.
Birthday to you.
పిల్లల్ని మైత్రిని కూడా పంపు.
మైత్రి పంపు, మైత్రి పంపు.
ఆ, ఫోటో దింపండి ఒకటి పిల్లల్ని. ఇక్కడ ఎక్కడ చూడండి.
ఫోటో దిగు.
నేను వీడియో తీస్తున్నా మొత్తం.
కొంచెం ముందు
అది పాపం గోడ కతికిండు. ఆ.
ఉండనే.
అమ్మాయి.
లేదు,
ఓ.
చెల్లెమ్మ పెట్టుకుంది కదా, ఇప్పుడు ఇస్తుందా?
ఓ.
కేక్ పెట్టే ముఖం చూడు ఎట్లా అయిపోయిందో వద్దంటే వాడు.
ఇవన్నీ పెట్టు అన్నకు. పోనా అయిపోయి తొందర, మళ్ళీ కేక్ ఖరాబ్ అవుతుంది, కూలింగ్ పోతుంది. పో తొందర పెట్టు పో. పో, పోనా. పో నిలబడి పో తొందర. వియానికి తమ్మునికి తమ్మునికి పెట్టి పెట్టు నువ్వు ఇలా కొద్దిగా కొద్దిగా పెట్టి వియానికి చేతి కొద్దిగా.
వీక్ష.
వీక్షణ తమ్మునికి పెట్టినా. Happy birthday.
మీ మానే ఉంటది ఇంకా ఆడికి రాదు.
వేసినా?
ఫోటోనా?
ఉమ్, దింపు నీకు నేను వీడియో తీస్తున్నా మొత్తం.
అది పంపి.
అందరికి ఆడిపోయిందా? అయినా ఉన్నారా మీరు? మౌనిక వాళ్ళ అమ్మలు ఇంటికి పోయినావా?
ఆ?
నీ ఇన్నే ఉన్నా?
ఏం లే, అమ్మ దగ్గరనే ఉన్నా, రేపు వెళ్తా.
ఈడ ఉంది యువాన్స్.
ఏమే గోడపై నిలబడ్డావు? రితు చిట్టవి అమ్మా.
క్రీమ్ క్రీమ్ లేకుండా కొద్దిగా అంతే.
ఇలా నాకు ఇస్తుంది అవుతుంది ఇలా.
రితు.
వీక్ష.
ఏ చేయి పెట్టకే
బటర్ స్కాచ్ ఇది.
నాకు కూడా
ఆ.
ఇగో తింటురా రితు. ఐస్ క్రీమ్ కేక్ అని
ఏంటో.
ఏమాడు తేలే.
వద్దు.
తింటావా రితు?
ఇది ఎవరైనా తీసుకుందాం, వద్దు.
అందరికీ అయిపోయింది. ఏ చూడు ఎవరు అదే.
ఇంకా మొత్తానికైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. సో మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. ఇంకా మా బర్త్డేకి మా పెద్దమ్మ, మా పెద్దయిన అండ్ మా మరిది, మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చారనమాట. మా పెద్దక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. చూడండి, ఫొటోస్ అయితే పెట్టాము.
మా మమ్మ మా అమ్మ, మా తమ్ముడు అండ్ ఇంకా అందరం అయితే ఫొటోస్ అయితే దిగేసి కేక్ అయితే అందరం అయితే తినేసాము. మిగలకుండా చేసేసాము కేక్ అని. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.